Welcome to our channel. నేను Yagna Murthy. ఇప్పుడు మన ముందు one of the senior most fight masters Nandhu master ఉన్నారు. 1980 చివరిలో ఇండస్ట్రీలకు ఫైటర్గా అడుగుపెట్టి ఇప్పటి వరకు 300కు పైగా సినిమాలకు స్టంట్ డైరెక్షన్ వహించి ఎంతోమంది ఫైట్ మాస్టర్లను తయారు చేసి రీసెంట్గా జాంబీరెడ్డి, HanuMan లాంటి ప్రశాంత్ వర్మ డైరెక్ట్ చేసిన సినిమాలకు స్టంట్స్ సమకూర్చి యాక్షన్ ప్రియుల్ని అమితంగా అలరించిన ఆయన ఈరోజు HanuMan సినిమాతో పాటు తన జీవిత ప్రయాణం, కెరీర్ ప్రయాణాన్ని మనతో షేర్ చేసుకోబోతున్నారు. నమస్తే మాస్టర్.
నమస్తే
Thank you ఇక్కడికి వచ్చినందుకు.
welcome. వరల్డ్ ఛానల్కి చాలా చాలా thanks sir, ధన్యవాదాలు పిలిచినందుకు.
సో ఫస్ట్ అదే అంటే HanuMan అనే సినిమా ఈరోజు ఎంత ప్రభంజనాన్ని సృష్టించింది అంటే తెలుగు సినిమా మొదలైన తర్వాత సంక్రాంతి సీజన్ వరకు చూసుకుంటే సంక్రాంతి సీజన్లోనే హయ్యెస్ట్ కలెక్ట్ చేసిన సినిమాగా, పైగా ఇందులో పెద్ద స్టార్లు లేరు, ఒక teja sajja అనే అబ్బాయి, అప్కమింగ్ హీరో, బాలనటుడిగా మనకు తెలిసిన అబ్బాయి, అట్లాగే ప్రశాంత్ వర్మ, ఇది నాలుగో సినిమా అతనికి.
లేరు, అవును తేజ సార్ ప్రశాంత్, అవును.
సో ఈ సినిమా ఈరోజు ఎంత కలెక్షన్ సాధించి సో సంక్రాంతి సీజన్లో ఇప్పటివరకు తెలుగు సినిమాల్లో అత్యధిక కలెక్షన్ చేసిన సినిమాగా రికార్డు సృష్టించడం, అందులో మీరు భాగం కావటం ఆ సినిమాలో, సో ఫస్ట్ ఎలా అనిపిస్తుంది మీకు అది?
నాకైతే చాలా చాలా అద్భుతం అనిపించింది HanuMan. దానికి ముందు ఫస్ట్ నేను కలికి చేశాను. కలికి వచ్చి ప్రశాంతంలో కలికి వచ్చి వెంకట మాస్టర్ మెయిన్ చేశారు.
తనతోటి ప్రశాంత్ తోటి. ఓకే
నేను ప్రశాంత్ గారితో చిన్న చిన్న ఎపిసోడ్లు, ఫైర్ షాట్ ఎపిసోడ్, నైట్ ఎపిసోడ్లు, ఇలా కొన్ని కొన్ని షార్ట్స్ అందులో చేశాను.
ఓకే, కల్కి మూవీలో చేశారు.
అని కలికి చేశాను. ఒక 5-6 ఎపిసోడ్లు చేశాను.
ఓకే
మన డైరెక్టర్ గారు బాగా నచ్చాను. Next movie Zombie Reddy.
Okay
Zombie Reddy మన కోడైరెక్టర్ విజయ్ గారు ఉన్నారు. సో నన్ను Nandu మాస్టర్ ఇస్తావా బాగుంటుంది సార్ అంటే కోడైరెక్టర్ విజయ్ గారు పిలిపించి మాస్టర్ ఇట్లా డైరెక్టర్ పిలుస్తున్నారు అని పిలిపించారు. జాంబిరెడ్డి సబ్జెక్ట్ చెప్పారు, చాలా బాగా నచ్చింది.
ఓకే
డైరెక్టర్ గారు అంటే మంచి టేస్ట్ ఉండే డైరెక్టర్, అసలు దేన్ని కాంప్రమైజ్ గారు, ఆయనకు నచ్చింది వచ్చేంతవరకు షార్ట్ తీస్తూనే ఉంటారు, అంత కాన్ఫిడెంట్, చాలా సాఫ్ట్, సీరియస్ గారు, చాలా మంచి వ్యక్తి,
ఓకే. అంటే ఓపిక ఎక్కువ ఉన్న వ్యక్తి అనమాట.
చాలా ఓపిక, చాలా ఓపిక.
ఓకే
అసలు అవుట్పుట్గా మాతో ఎలా కావాలో తెప్పించుకుంటారు అవుట్పుట్. మాస్టర్ నేను ఇలా అనుకున్నా, నాకు ఇలా చేసి పెట్టాలి సరే ఆ క్లారిటీగా shot by shot, frame to frame చెప్పేస్తారు.
అని చెప్తా క్లారిటీగా చెప్తారు. Okay ఓకే
దాని ముందు టెస్ట్ కూడా చేసాం. ఆ సార్ ఏమన్నారంటే జాంబిరెడ్డిలో మాస్టర్ ఇప్పుడు ఉండే గన్లు కాకుండా డిఫరెంట్ గన్లు కావాలి, ఫైర్ రాకూడదు, పొగలు రాకూడదు, ఆ గన్ వచ్చి ఆ జాంబీని కొడితే ఆ చిమికలు రావాలన్నారు.
ఓకే
ఆ చిమ్కీలు రావాలన్నారు. చిమ్కీలు అంటే తయారు చేయాలన్న గన్ను తయారు చేయాలని ఇప్పుడు మార్పు గారు వెళ్ళి ఆయన పిలిపించి ఆ గన్ను తయారు చేసాం.
ఓకే.
అందులో బుల్లెట్ వస్తుంటుంది కానీ ఫైర్ గన్ చిమ్కీలు వచ్చి తగులుతుంటుంది బాడీ చెస్ట్కి.
ఓకే. ఓకే.
అది టెస్ట్ పెట్టి చూపించాం, చాలా బాగుంది మాస్టర్ అన్నారు. తర్వాత వచ్చి ప్రాక్టీస్ అంతా చేసాం జాంబిరెడ్డికి, అద్భుతంగా వచ్చింది. అది కూడా క్లైమాక్స్ ఫైట్ చాలా బాగుంటుంది.
అంటే మొత్తం మీరే కదా సినిమా మొత్తానికి?
సోలోగా చేశాను, సోలోగా చేశాను.
సోలోగా. గుడ్.
చాలా అద్భుతంగా వచ్చింది. అలానే సేమ్ HanuMan కూడా అవకాశం ఇచ్చారు, పిలిపించారు. మా HanuMan మన సక్సెస్ కొడుతున్నాం అన్నారు.
అదే.
ఈ HanuMan టీం ప్రతి ఒక్కరూ మనసు పెట్టి హార్ట్ఫుల్గా వర్క్ చేసామన్నయ్య.
ఓకే.
చాలా హార్ట్ఫుల్గా పెట్టి వర్క్ చేసాం. ఎవరు ఇబ్బంది లేకుండా చాలా అద్భుతం చేసాం. పర్సన్ ద్వారా కూడా
ఇప్పుడు మీరు పృథ్వీ ఇద్దరు చేశారు కదా, మీరు ఏ ఎపిసోడ్ చేశారు?
అవును. నేను ఆవకాయ HanuMan సాంగురు నేను చేసిందన్న.
అది మీరు చేసిందేనా? Okay, very good.
తర్వాత వచ్చి school fight, dance master Rakesh master,
Okay. అవును.
ఏరా పులిహోర తింటుందా ఏంటి అంటే ఇవాళ శనివారం అండి మా అమ్మ పులిహోర ఉండింది అంటే అదొక చాలా అద్భుతం ఉంటుంది.
అవును.
ఆ ఫైట్ చాలా అద్భుతం ఉంటుంది. తేజ గారికి తెలియకుండానే జస్ట్ ఇలా అంటాడు, అంటే వాడు వెళ్ళి ఎక్కడో వెళ్ళి గోడ మీద పడతాడు.
అవును. పడతాడు. అవును.
సో తేజ అలా చూసి చెయ్యి అసలు నేనే నా అని అంటాడు. మళ్ళీ కొట్టడానికి వస్తే వాడు అలా పట్టుకొని లేకపోతే వాడు ఆకాశం వెళ్తాడు.
అవును.
ఆ పైకి ఆకాశం వెళ్ళిన తర్వాత వాడి ముందు గద్ద అలాకి వాడు వెళ్ళుకుంటూ వెళ్తుంటుంది. ఆ షాక్ వచ్చి కింద పడతాడు.
అవును.
ఈ ఫైట్ అంతా డైరెక్ట్ గారు మసాజ్ అనుకున్నా ఇలా కావాలి, దీనికి ఏమి కొట్టి బాగుంటుంది అంటే రూపులు గీపులు వాడాము.
<chuckles> ఓకే.
అది ఎక్కడ కాంప్లెక్స్ కాకుండా చేసామన్న ఆ మూవీ.
బాగా సరదాగా ఉంటుంది.
సరదాగా సరదాగా చేసాం, మనసు పెట్టి చేసాం.
స్క్రీన్ మీద ఎలా వస్తుంది?
ఎలా వస్తుంది, దీనికి ఇంకా డిఫరెంట్ చేస్తే బాగుంటుంది. ప్రతిరోజు నేను నైట్ అంతా నిద్రపోయాను కాదు ఆ సినిమాకు, ఏదో చేయాలి ఏదో చేయాలనేది అలా కష్టపడి చేసి మా దాంతోపాటు మా ఫైట్స్ కూడా బాగా కష్టపడ్డారు.
ఓకే. అంటే అప్పటికే మీరు ఎన్నో 300 సినిమాలు చేశారు కదా, అయినా కానీ టెన్షన్ ఉంటుంది.
300 సినిమాలు చేశాను.
ఇప్పుడు కూడా టెన్షనేనా?
నాకు నేను 300 సినిమాలు చేసినా నేను ఎక్కడ ఫీల్ అవ్వనన్నా.
ఓకే.
ఇప్పుడు ఏదన్నా డైరెక్ట్ పిలిచి ఇచ్చినా నా మొదటి సినిమానే ఫీల్ అవుతుంటా.
కొత్తగానే. ఓకే.
నా మొదటి సినిమా ఇది, నా సినిమా ఫస్ట్ సినిమా అనుకుని ఫీల్ అవుతూ వర్క్ చేస్తూ ఉంటా. నేను 300 సినిమా చేశాను, పెద్ద మాస్టర్ని ఎప్పుడు ఇంతవరకు ఫీల్ కాలే.
అవును, అందుకని అంత సింపుల్గా ఉంటారు.
HanuMan గారి తర్వాత వచ్చి పెళ్లిలో ఫైట్, వరలక్ష్మి గారు మేడం శరత్ కుమార్,
ఓకే. వరలక్ష్మి శరత్కుమార్ది. సో ఆమెతో చేయించారు.
కొబ్బరి బండలతో కొబ్బరి బండలతో ఫైట్ చాలా అద్భుతం బాగుంటుంది.
అవును.
అలాగే మన ఈ నైట్ ఎఫెక్ట్ దోపిడి దొంగలు బస్సులు దొంగ చేసినప్పుడు ఆ చెట్టుకి ఈ చెట్టు ఈ చెట్టు అని మనం అది పాడేలో చేసాం అన్న.
అవునవును. ఓకే.
పాడేలో చేసాం. Full rain effect. First day వెళ్ళాం, చేసాం. రెండో రోజు ఫుల్ వర్షం, తుఫాన్ అన్నారు. మళ్ళీ షెడ్యూల్ ప్యాకప్ వచ్చేసాం. మళ్ళీ వెళ్ళి మళ్ళీ పని చేసాం. HanuMan అలా కష్టపడి చేసాం.
మంచి పేరు వచ్చింది నాకు కూడా మంచి పేరు వచ్చింది.
అవును. మీరు చెప్పిన అన్నిటికీ అన్ని ఎపిసోడ్లకి మంచి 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 పేరు వచ్చింది.
మంచి పేరు దాన్ని అవును, రాకేష్ మాస్టర్
దాన్ని ఎంజాయ్ చేశారు. అది ఆ స్కూల్ ఫైట్ ఏదైతే ఉందో రాకేష్ మాస్టర్ ఉండేది, అది చాలా సరదాగా స్క్రీన్ మీద అందరూ కూడా చిన్నపిల్లలు అయితే మరీ ఎక్కువ ఎంజాయ్ చేస్తారు.
బాగా ఎంజాయ్ చేస్తాను చిన్నపిల్లలు.
ఈవెన్ ఆవకాయ ఆంజనేయ పాటకు ఓ పక్క ఆడవాళ్ళు పాడుతూ ఉంటే ఇంకో పక్క వాళ్ళ రౌడీల్ని తేజ కొట్టడం.
అంత పాట చాలా అద్భుతం ఉంటుంది. రౌడీలు కొట్టడం, పైనుంచి దుగడలు, గన్ను తీసుకొని కొట్టడం,
అవును, చాలా ఎమోషనల్గా
అది విల్లు తీసుకొని మన గోలీ ఆ తీసుకుని కొట్టడాలు, తగలడాలు, క్యాటబిలిటీ అది చాలా స్టేజ్ కూడా బాగా కష్టపడ్డారండి.
అవును. కరెక్ట్. క్యాటర్ బెల్ అంటాం కదా. అవును.
చాలా కష్టపడి రోప్ షాట్ చేయడం కానీ, అది జంప్ చేయడం కానీ, ఆ బ్యాక్ వాల్ట్ తిరగడం కానీ, రియల్
ఓకే. అంటే రిస్క్ చేసాడా తను? చేసేటప్పుడు రిస్క్ చేసాడా?
రిస్క్ చేశాడు, బట్ బాగా చేశాడు. చెయ్యను అనలే, ట్రై చేస్తాం మాస్టర్ అంటాడు.
ఓకే.
2-3-4 సార్లు కానీ ట్రై చేద్దాం మాస్టర్.
ఎప్పుడైనా డూపులు ఏమైనా ఉపయోగించారా?
డూప్ తక్కువనే, ఎక్కువ లేదు, ఏదో ఒకటో రెండో, మిగతా దగ్గర చేశాను.
ఓకే. అంటే మరీ ఎక్కువ రిస్క్ ఉన్న చోట.
ఏదైనా ఉంటే
సో ఆ అబ్బాయి అంటే teja sajja చూస్తే ఏమనిపించింది అంటే, మామూలుగా అయితే అబ్బాయి ఒక హోమ్లీ లాగా ఉంటాడు, హోమ్లీ హీరో లాగా.
అవును
సో ఇందులో యాక్షన్ చేయించారు కాస్త.
అవును,
సో యాక్షన్ హీరోగా ఏమన్నా అబ్బాయికి ముందు ముందు నిలదొక్కునే అవకాశాలు ఉన్నాయా?
డెఫినెట్గా ఉంది, అవకాశం ఉందన్న, అవకాశం ఉంది.
ఓకే.
ఇందులో హనుమాన్లో కూడా ఆ కర్ర ఫైట్, ఒక కర్ర తిప్పేది ఉంది. లాస్ట్ గన్ షూట్ చేసినప్పటికీ ఆ కర్ర తిప్పుడు వచ్చి జై శ్రీరామ్ అని కొడతాడు.
కరెక్ట్. అవును. అవును.
ఆ కొట్ట
అంటే ఈయన సముద్రకని అతనిలాగా మారిపోయి చేసే ఫైట్ అది. అవును.
ఆ తర్వాత వెనక రాముడు రూపం వస్తుంది వెనక, వాళ్ళు గన్ ఫైట్ చేస్తుంటే.
చిన్న బ్రిడ్జ్ లాగా ఉంటుంది. అవును. అవును.
దాని గురించి 15 రోజులు ప్రాక్టీస్ కూడా చేసుకున్నారు, కర్ర ఫైట్ నేర్చుకున్నారు. ఆ కర్ర నేర్చుకుని బాగా స్టైల్గా తిప్పారు.
ఆహా! అతనా? ఓకే.
వాళ్ళు గుద్దితే జై శ్రీరామ్ అంటే ఆ డస్ట్ రావడం, ఆ వెనక రాముడు ఆ రూపపడ్డం, ఆ రోమాలు నేను చేసిన నాకే జై శ్రీరామ్.
రోమాలు నిక్కబొడుచుకుంటే ఉండదు. అవును.
నేను యాక్చువల్గా వచ్చి నేను రాముడు భక్తుడిని, ఆంజనేయ స్వామి.
ఓకే.
నాకు చిన్నప్పుడు అంటే ఆంజనేయ స్వామి చాలా ప్రాణం.
అవునా? ఓకే.
ఆ రాముడు అంటే ఇంకా నాకు రాము. అట్లా నాకు ప్రశాంత్ వర్మ ఇచ్చేందుకు చాలా చాలా ధన్యవాదాలు, రుణపడి ఉంటా.
<chuckles> అదే.
ఎందుకంటే HanuMan చేసే సినిమాకు ఆ HanuMan భక్తుడు నేనున్నా కాబట్టి ఆయన ప్రశాంత్ వర్మకి రుణపడి ఉంటా.
అవును. ఈ సినిమా రావటం అనేది అదే.
రావడం అనేది నేను చేయడం అనేది
సో మీ ఎటుతిరిగి ఆయన భక్తుడు. సో ఇది కూడా అంటే ఆయన మరి ఇప్పించారేమో అనుకోవాలి అంతే.
అంతే అంతే అన్న. నా చేతి కూడా ఉంటుంది HanuMan స్వామి బొట్టు ఉంటుంది.
<laughs>
ఇది ఒక 9 సంవత్సరాలు స్కూల్లో ఉన్నప్పుడు వేసుకున్నది.
9 ఏళ్ల వయసులోనా?
9 ఏళ్ళలో HanuMan.
ఓకే. ఓకే. సో అంత చిన్నప్పటి నుంచే HanuMan భక్తుడు అనమాట మీరు.
చిన్నప్పుడు బాగా HanuMan.
ఓకే.